సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా వివిడి న్యూస్ టీవీ.
దీన్ని ఫలితాలను బట్టి చూస్తే మోదీ గారి నాయకత్వానికి దేశవ్యాప్తంగా కూడా అటు సౌత్ కానీ నార్త్ కానీ అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో కూడా మోదీ గారి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు, బలపరుస్తున్నారని స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాకుండా తెలంగాణ నుంచి అడ్డదారిలో వెళ్ళిన సొమ్ములు ఎక్కడైతే వెళ్ళి మహారాష్ట్ర ఎన్నికల్లో ఖర్చు పెట్టారో ఆ ప్రాంతమంతా కూడా భారతీయ జనతా పార్టీ గెలిచడం అనేది దీనికి చాలా పెద్ద ఉదాహరణగా చెప్పొచ్చు. అక్కడ ప్రజలు ఎక్కడ కూడా డబ్బు వైపు ఆకర్షితులు అవ్వకుండా మోదీ గారి నాయకత్వాన్నే బలపరచడం జరిగింది. విదర్భలో కూడా బీజేపీ భావజాలం మెల్లగా బలపడుతూ వస్తూ ఉంది. దీనికి సంకేతంగా రాబోయే ఎన్నిక ఏదైనా కూడా భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి కాలం చెల్లిందని చెప్పి ప్రజలు మరోసారి నిరూపిస్తున్నారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V V D News and thank you for all your love and support అండి. Please do subscribe to V V D News.